జయరాం హత్య కేసులో పోలీసులను విచారిస్తూ ఉన్నారు. ఈ కేసులో ఎవరి పాత్ర అయితే పోలీసులు ఉంది అనుకుంటున్నారో వారందరినీ కూడా విచారణకు పిలిచారు. బంజారాహిల్స్ ఏసీపీ కార్యాలయంలో ఈ విచారణ కొనసాగుతోంది. విచారణ అధికారుల ముందు ఇబ్రహీంపట్నం ఏసీపీగా పనిచేసిన మల్లారెడ్డి ప్రస్తుతం హాజరయ్యారు. దానికి సంబంధించి విచారణ చేస్తూ ఉన్నారు. నల్లకుంట సీఐగా పనిచేసిన శ్రీనివాస్ కూడా విచారణకు హాజరయ్యారు. జయరాం కేసులో పోలీసుల పాత్రపై ప్రస్తుతం విచారణ కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి శర్మ సిద్ధంగా ఉన్నారు. శర్మ,
అందులో రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ఇబ్రాహీంపట్నం ఏసీపీగా పనిచేసినటువంటి మల్లారెడ్డి, అలాగే నల్లకుంట ఇన్స్పెక్టర్ గా పనిచేసిన శ్రీనివాస్, వీళ్ళిద్దరితో దాదాపు పదుల సంఖ్యలో ఫోన్లో మాట్లాడాడు rakesh reddy, సంభాషించాడు. మరి హత్యకు సంబంధించినటువంటి వివరాలు వాళ్లతో మాట్లాడా, షేర్ చేశాడా లేదా అన్నదే ఇప్పుడు చాలా ప్రధానమైనటువంటి అంశం. ఆ కోణంలోనే ఐదుగురి పోలీసుల అధికారుల పాత్ర ఈ హత్యతో ఉందనేటువంటిదే 2 రోజుల క్రితం డీసీపీ వెస్ట్ జోన్ డీసీపీ చెప్పినటువంటి సందర్భం. అందులో 3 పేర్లు మాత్రమే ఇప్పటి వరకు బయటికి వచ్చాయి. ఇంకా 2 పేర్లకు సంబంధించి వివరాలు మరి అధికారికంగా విచారణాధికారులు వెల్లడించాల్సి ఉంది. కానీ ప్రధానంగా 3 పేర్లలో ఇద్దరు అధికారులకు సంబంధించి హత్య జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులు విచారించిన సందర్భంలో వాళ్ల పేర్లు బయటకు వచ్చిన తర్వాత వాళ్లను ఆయా పోస్టుల్లో ఉన్నటువంటి ఆ అధికారులను హెడ్ క్వార్టర్స్ కి అటాచ్ చేసినటువంటి సందర్భం. మరి ఏసీపీగా పనిచేసి ఇబ్రాహీంపట్నం ఏసీపీగా పనిచేసినటువంటి మల్లారెడ్డితో దాదాపు 29 సార్లు rakesh reddy మాట్లాడాడు అన్నది. మరి హత్యకు సంబంధించినటువంటి వివరాలు మల్లారెడ్డికి వెల్లడించాడా? మరి ఈ హత్యకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రమాదంగా చిత్రీకరించాలని రాకేష్ రెడ్డికి మల్లారెడ్డి సలహా ఇచ్చాడా? ఆ 29 సార్లు ఏం మాట్లాడాడన్నది ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశం. ఆ ఆంధ్రప్రదేశ్ పోలీసుల విచారణలో ఈ 2 పేర్లు బయట పడిన తర్వాత వాళ్ళిద్దరిని అటాచ్ చేసిన తర్వాత వాళ్ళు లూప్ లైన్ లో ఉన్నారు. మరి అప్పటి నుంచి వాళ్ళకి సంబంధించినటువంటి విచారణ విషయంలో విచారణ అధికారులు కొంత జాప్యం చేశారనేటువంటి ప్రధానమైనటువంటి అభియోగం ఉండింది. అంటే ఎందుకు ఇన్ని రోజులు ఆ ఇద్దరు పోలీస్ అధికారులను పిలవకుండా విచారణ చేయకుండా తాత్సారం చేస్తున్నారని 5-6 రోజులుగా దీనికి సంబంధించి గగ్గోలు పెడుతున్నటువంటి సందర్భంలో ఇవాళ వాళ్లను పిలిపించారు. ఇద్దరు పోలీస్ అధికారులు నేరుగా ఏసీపీ కార్యాలయానికి వచ్చారు. వాళ్ళు ఇద్దరు కొద్దిసేపటి క్రితమే ఏసీపీ కార్యాలయంలో విచారణ కొనసాగుతున్న అధికారుల ముందు హాజరయ్యారు. అందులో మొదట సిఐ, నల్లకుంట సిఐగా పనిచేసిన శ్రీనివాస్ టూ వీలర్ పైన ఆయన వచ్చి నేరుగా వెళ్లిపోయారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ వాహనమే ఏసీపీ మల్లారెడ్డి ఇదే వాహనంలో ఆయన వచ్చారు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పనిచేస్తున్నటువంటి మల్లారెడ్డి రాచకొండ పోలీస్ కమిషనరేట్ వాహనానికి సంబంధించి ఈ వాహనంలో ఆయన వచ్చారు. వచ్చి రాగానే ఆయన వాహనం దిగేటువంటి క్రమంలో అన్ని విషయాలు నేను వెల్లడిస్తాను అని చెప్పి మాత్రమే లోపలికి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు నల్లకుంట సిఐ 13 సార్లు మాట్లాడినటువంటి సందర్భం, అలాగే rakesh reddy జయరాం హత్య చేసిన తర్వాత ఆ డెడ్ బాడీని 5 గంటల పాటు హైదరాబాదులో చక్కర్లు కొట్టించి, వాహనాన్ని చక్కర్లు కొట్టించి నేరుగా నల్లకుంట పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లి 40 నిమిషాల పాటు కారును పార్కు చేసి ఆ rakesh reddy ఇన్స్పెక్టర్ గదిలోకి వెళ్లి దాదాపు అతనితో చాలాసేపు ముచ్చటించి కిందికి వచ్చినటువంటి సందర్భాన్ని బట్టి చూస్తే, ఆ తర్వాత 13 సార్లు అతనితో ఫోన్లో మాట్లాడినటువంటి సందర్భాన్ని చూస్తే మరి అతడు హత్యకు సంబంధించినటువంటి వివరాలు శ్రీనివాస్తో వెల్లడించలేదు అనేటువంటిదే సిఐ శ్రీనివాస్ చెప్తున్నటువంటి కథనం. మరి కారు పార్కింగ్, డెడ్ బాడీతో ఉన్నటువంటి కారు పార్కింగ్ చేసిన విషయం మరి ఆ rakesh reddy శ్రీనివాస్తో చెప్పాడా లేదా అనేటువంటిది ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అంశం ఉంది. దానికి సంబంధించి ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది కాబట్టి విచారణ అధికారులు వేసేటువంటి ప్రశ్నలకు మరి శ్రీనివాస్ సమాధానాలు ఏ విధంగా ఉంటాయన్నది చూడాల్సి ఉంది. ఇక కొద్దిసేపటి క్రితమే మల్లారెడ్డి, ఏసీపీ మల్లారెడ్డి కూడా లోపలికి వెళ్లారు. ఆయనకు సంబంధించి 29 సార్లు ఆయనతో మాట్లాడాడని, అలాగే గతంలో ఆయన పనిచేసినటువంటి ఇబ్రాహీంపట్నం ఏసీపీ పరిధిలోని ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ల్యాండ్కు సంబంధించినటువంటి వివాదంలో తలదూర్చడం, అందులో ఉన్నటువంటి rakesh reddy జైలుకు వెళ్ళినటువంటి సందర్భంలో కావచ్చు, ఆ తర్వాత మరి ఏసీపీ మల్లారెడ్డికి రాకేష్ రెడ్డితో తరచు సన్నిహిత సంబంధాలు ఉండడం వల్ల తరచూ మాట్లాడేవాడు అనేటువంటి విషయం చెప్పారు. ఒక పాత కేసులో నిందితుడిగా ఉన్నటువంటి రాకేష్ రెడ్డికి ఎందుకు అంత సన్నిహితం ఏసీపీతో ఉంది, అన్నిసార్లు ఎందుకు ఒక నిందితుడు ఏసీపీతో మాట్లాడాల్సిన అవసరం ఏంటి అనేటువంటిదే ఇప్పుడు చాలా కీలకమైనటువంటి అంశం. జయరాం హత్య తర్వాత మాట్లాడినటువంటి సందర్భమే కావచ్చు, ఇద్దరు పోలీస్ అధికారులు జయరాం హత్యను ప్రమాదంగా చిత్రీకరించాలి, నందిగామ తీసుకువెళ్లి అక్కడ ఆ మృతదేహాన్ని పడవేయాలి, ఆ మృతదేహం పైన బీర్ కు సంబంధించినటువంటి ఏదైతే ఉందో అది అతని ముఖం మీద పోయాలి, ఇవన్నీ సలహాలు పోలీస్ అధికారులు ఇచ్చారనేటువంటి ఆరోపణలు వినిపించాయి. ఇది ఎంత మేరకు నిజము అనేటువంటిది ఇప్పుడు రాకేష్ రెడ్డిని వీళ్ళిద్దరిని కూడా నేరుగా కూర్చోబెట్టి విచారిస్తే గనక అనేక వీళ్ళు ఇతను చెప్పే రాకేష్ చెప్పేటువంటి సమాధానం, వాళ్ళు చెప్పేటువంటి అంశాలు పొంతన ఉన్నాయా లేదా అనేటువంటిది క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి ఎంతసేపు వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి విచారణ కొనసాగుతుంది, ఎంతసేపు వీళ్ళిద్దరిని ప్రశ్నిస్తారనేది చూడాల్సి ఉంది. మరోవైపు రాయదుర్గం ఇన్స్పెక్టర్ గా పనిచేసినటువంటి రాంబాబును కూడా 3 రోజుల క్రితమే అతన్ని బదిలీ చేశారు. మరి అతని పాత్ర ఉంది. మొదట ఫోన్ కాల్ rakesh reddy రాంబాబుకే చేశాడు, అతను నిర్లక్ష్యం వహించాడు, దీనికి సంబంధించినటువంటి సమాధానం ఇవ్వలేదు అనేటువంటి విషయం కూడా ఒకటి బయటికి వచ్చింది. ఒకవేళ నిజంగా వీళ్ళు అమాయకులే అయితే, ఈ కేసుకు సంబంధం లేని వాళ్లే అయితే ఆ రోజే rakesh reddy ఈ విధంగా ఫోన్ చేశాడని పోలీసులకు సమాచారం అందించి ఉంటే నందిగామ వరకు అసలు రాకేష్ వెళ్లేవాడే కాదు, ఆ కేసు అక్కడ నమోదయ్యేదే కాదు, ఇక్కడే కేసు ఉండేది. దీనికి సంబంధించినటువంటి మిస్టరీ అన్నది హైదరాబాద్ లోనే వీడిపోయి ఉండేది. మరి బాధ్యత కలిగినటువంటి పోలీస్ అధికారులు ఎందుకు ఆ విధంగా వ్యవహరించారు, ఎందుకు నిర్లక్ష్యం వహించారన్నదే ఇప్పుడు చాలా కీలకమైనటువంటి అంశం. విచారణలో మరి అధికారులు ప్రశ్నించేటువంటి దానికి వాళ్ళు ఏ రకమైనటువంటి సమాధానాలు ఇస్తారనేది మనం చూడాల్సి ఉంది. Over to studio.
అయితే శర్మ, పోలీసులు ఇప్పటి వరకు చాలా మర్డర్ కేసెస్ హ్యాండిల్ చేసి ఉంటారు. దాంట్లో ఇలాంటి క్రైమ్ కి సంబంధించిన విషయాల్లో వాళ్ళ వాళ్ళ ఫోన్స్ యూజ్ చేస్తే ఈజీగా దొరికిపోతామనే సెన్స్ వాళ్ళకు ఉంటుంది. కానీ ఇక్కడ జయరాం విషయంలో చూసినట్లయితే 1-2 రోజుల్లోనే పదుల సంఖ్యలో ఫోన్ కాల్స్, ఎవరైతే నేరస్తుడిగా భావిస్తున్నారో రాకేష్ రెడ్డికి పదుల సంఖ్యలో ఫోన్ కాల్స్ వెళ్ళాయి. అంత నిర్లక్ష్యంగా పోలీసులు ఎలా వ్యవహరించుంటారు? నిజంగా ఆ కాల్స్ అన్ని కూడా ఈ హత్యకు సంబంధించి మాట్లాడినవేనా, లేక రాకేష్ చెప్తున్న వర్షన్ ప్రకారం వాళ్ళకి వాళ్ళకి ఉన్న ల్యాండ్ డీలింగ్స్ కావచ్చు, ఇతరత్ర సన్నిహిత సంబంధాలు కావచ్చు, దానికి సంబంధించి మాట్లాడిన కాల్స్, ఈ యాంగిల్లో వారిని ప్రశ్నించడం జరిగిందా?
Rakesh Reddy నిజంగానే పోలీస్ అధికారులను తన చతురతతో ట్రాప్ చేసినటువంటి మాట వాస్తవం. గతంలో వీళ్లకు ఉన్నటువంటి సంబంధాల నేపథ్యంలో తన గెస్ట్ హౌస్, తను ఉంటున్నటువంటి గెస్ట్ హౌస్ కు వాళ్లను పిలిపించుకోవడం, రకరకాలుగా వాళ్లను తన వైపు తిప్పుకునేటువంటి అంశాలను అతను చేసేవాడన్నదే ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆ కోణంలోనే రాకేష్ తో చాలా మంది పోలీస్ అధికారులతో సన్నిహిత సంబంధాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు డీసీపీ వెస్ట్ జోన్ చెప్పిన దాని ప్రకారం 5 పోలీస్ అధికారులకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ హత్యకు సంబంధించి అతడు మాట్లాడాడు అనేటువంటి అంశం. కానీ ఈ వీళ్ళు 5గురే కాకుండా చాలా మంది పోలీస్ అధికారులతో కూడా రాకేష్ సన్నిహిత సంబంధాలు పెట్టుకున్నాడు. ల్యాండ్ డీలింగ్స్ కి సంబంధించి కానీ ఇతరత్ర వ్యవహారాలకు సంబంధించి కానీ చాలా మందినే తన వైపు తిప్పుకున్నాడు అనేటువంటిదే ప్రధానమైనటువంటి అంశం. మరి ఇంత జరిగినటువంటి సందర్భంలో హత్యకు సంబంధించినటువంటి వివరాలు వెల్లడించినప్పుడు ఒక పోలీస్ అధికారి బాధ్యతాయుతంగా స్థానిక పోలీస్ స్టేషన్ కు అతన్ని వెళ్ళమనాలి. అలాగే ఆ స్థానిక పోలీస్ స్టేషన్ కు ఖచ్చితంగా ఆ పోలీస్ అధికారి సమాచారం ఇవ్వాలి. కానీ ఇక్కడ రాకేష్ రోల్ బయటపడిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులకు కానీ ఇక్కడి పోలీసులకు కానీ సమాచారం ఇవ్వలేదంటే ఇందులో చాలా రకాలుగా అనుమానించాల్సినటువంటి విషయం. మరి రాకేష్ కు ఆ పోలీస్ అధికారులకు మధ్య ఉన్నటువంటి సన్నిహిత సంబంధాలు ఏంటి? ఒక హత్య విషయం ఉదంతం బయటపడినప్పుడు ఎందుకు వాళ్ళు ఆ పోలీస్ స్టేషన్ కానీ పోలీసు ఉన్నతాధికారులకు కానీ సమాచారం ఎందుకు వేయలేదన్నదే ప్రధానమైనటువంటి అంశం. కాబట్టి ఇవన్నీ ప్రశ్నించిన తర్వాత వాళ్లకు విచారణాధికారులకు ఇచ్చేటువంటి సమాధానాలు ఏ విధంగా ఉంటాయన్నది మనం చూడాల్సి ఉంది.